నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి బ్రదర్స్కి సంకట పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ, గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో కానీ పెద్దిరెడ్డి కుటుంబానికి ఎదురే లేదు. మరి పెద్దిరెడ్డి కుటుంబం చేసే చేసే శాసనాలే, వారు చెప్పిందే శాసనాలు, చట్టాలు చెప్పిందే శాసనాలు అన్నట్టుగానే నడిచింది రాయలసీమ జిల్లాల్లో. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తీర్పు టీడీపీకి పూర్తిగా అనుకూలంగా రావడం, వైఎస్ఆర్సీపీకి ఘోర పరాజయం చోటు చేసుకుంటే, మరి వైఎస్ఆర్సీపీ గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో పెద్దిరెడ్డి బ్రదర్స్, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, అదేవిధంగా పెద్దిరెడ్డి ద్వారకా ద్వారకానాథ్ రెడ్డి గారు, ఇద్దరు అన్నదమ్ములు. మరి వారి వారి నియోజకవర్గాలకి వెళ్ళాలంటే కష్టతరంగా మారింది ప్రస్తుతం. శాసనసభ్యులుగా అయ్యిండి కూడా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి రా ద్వారకానాథ్ రెడ్డి గారు కానీ వారి వారి సొంత నియోజకవర్గాల్లో ప్రజలు తీర్పిచ్చి గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్ళే పరిస్థితి లేదు ఇవాళ. అక్కడ టీడీపీ స్థానిక నాయకులందరూ కూడా ఎదురుదాడి మొదలుపెట్టారు. పెద్దిరెడ్డి బ్రదర్స్ని నియోజకవర్గాల్లోకి అడుగు పెట్టనీయము, అడుగు పెడితే ఖచ్చితంగా పెద్దిరెడ్డి బ్రదర్స్ పైన ప్రజా వ్యతిరేకం స్టార్ట్ అవుతుంది, ఘర్షణ వాతావరణం నెలకొంటుంది. మరి పెద్దిరెడ్డి బ్రదర్స్ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గాలు అడుగు పెట్టే పరిస్థితి రానియమని చెప్పి ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు భీష్మించి కూర్చున్నారు. మరి నిజంగానే పెద్దిరెడ్డి బ్రదర్స్కి ఈ పరిస్థితి వస్తుందని చెప్పి ఎప్పుడైనా ఊహించారా? అధికారంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని విధానాలలో మార్పులు చేర్పులు చేసుకుని వెళ్ళటం తప్పు కాదు, కానీ ఒక పార్టీని టార్గెటెడ్గా పెట్టుకున్నప్పుడు మరి ఆ పార్టీ కూడా ఒక రోజు అంటూ వస్తున్నప్పుడు ఆ రోజు ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ కూటమికి అధికారం వచ్చింది. ఇప్పుడు టీడీపీ పెద్దిరెడ్డి బ్రదర్స్కి చుక్కలు చూపిస్తుంది. గెలిచిన తర్వాత నియోజకవర్గ ప్రజలకి కృతజ్ఞత చెప్పడానికి నియోజకవర్గాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారికి ప్రజలు తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. టీడీపీ నాయకులు అడ్డు తగులుతున్నారు, అడుగడుగున అడ్డు తగులుతున్నారు. గో బ్యాక్ పెద్దిరెడ్డి బ్రదర్స్ అని చెప్పి నినాదాలు చేస్తున్నారు. మరి ఇదే పరిస్థితి కొనసాగితే ఆంధ్రప్రదేశ్లో మరి ఎలాంటి రియాక్షన్ స్టార్ట్ అవుతాయి? మరి వైఎస్ఆర్సీపీ నుండి కూడా ఆయా నియోజకవర్గాల్లో టీడీపీకి ఎదురు టీడీపీపై ఎదురుదాడి చేయడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు సన్నద్ధం అవుతున్నట్టు తెలిసింది. ఎమ్మెల్యేలుగా గెలిచిన ఎమ్మెల్యేలని సొంత నియోజకవర్గాలకి వైసీపీ ఎమ్మెల్యేలని టీడీపీ నాయకులు వెళ్ళనీయకపోవడం, అడ్డుకోవడం ఖచ్చితంగా ఎదుర్కొంటాం. టీడీపీని ఎదుర్కొనే విషయంలో వైఎస్ఆర్సీపీ రాజీ పడదని చెప్పి సాక్షాత్ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారే నెల్లూరులో ప్రకటించారు. కాబట్టి పెద్దిరెడ్డి బ్రదర్స్కి సొంత నియోజకవర్గాల్లో గెలిచిన నియోజకవర్గాల్లో పర్యటించడానికి ఎప్పుడు అవకాశం వస్తుంది, ప్రశాంత వాతావరణం ఎప్పుడు ఉంటుంది, గెలిచినందుకు ప్రజలకు సేవ చేయాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలనే ఆలోచనకి మరి ప్రజల దగ్గరికి వెళ్ళే అవకాశం కల్పించే విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, టీడీపీ నాయకులందరూ కూడా కొంత సర్దుబాటు చేసి వారి వారి నియోజకవర్గాల ఎమ్మెల్యేలు వెళ్ళాలని చెప్పి అని చెప్పే ఆలోచన పార్టీ అధిష్టానం ఏమైనా చేస్తుందా, లేకపోతే పార్టీ అధిష్టానం సూచనల మేరకే పెద్దిరెడ్డి బ్రదర్స్కి టీడీపీ ఎక్కడ ఎక్కడ కానీ ఈ రెండు నియోజకవర్గాల్లో గట్టిగా ఎదుర్కొనేలా సన్నద్ధం చేసిందా అనే దాని మీదే చర్చ నడుస్తుంది. ఏదేమైనా పెద్దిరెడ్డి బ్రదర్స్కి ఇప్పుడు గడ్డు పరిస్థితి అయితే నెలకొంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.